ఒకప్పుడు మారుమూల గ్రామాల్లో రారాజు క్రీడగా వెలిగిన కబడ్డీ మధ్యలో కొంతకాలం ప్రభావం తగ్గింది. కానీ ఈ మధ్యకాలంలో ప్రో కబడ్డీతో దేశవ్యాప్తంగా పూర్వ వైభవం సాధించే దిశగా ముందుకు సాగుతుంది. అయితే గడిచిన 40 సంవత్సరాలుగా Karimnagar జిల్లా హుజూరాబాద్ పట్టణ క్రీడాకారులు కబడ్డీ క్రీడను నమ్ముకొని చదువుతో పాటు క్రీడల్లో రాణిస్తూ ముందుకు సాగుతున్నారు. ఇలా ఏ క్రీడకైనా ప్రత్యేక శిక్షకుడు ఉన్నప్పుడు మాత్రమే ఆ క్రీడల్లో క్రీడాకారులు విజయం సాధిస్తారు. ప్రస్తుతం కబడ్డీ క్రీడలో కూడా క్రీడాకారులు నైపుణ్యం పెంపొందించుకొని జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. మరిన్ని వివరాలు. Karimnagar జిల్లా హుజూరాబాద్ పట్టణం కబడ్డీ క్రీడాకారులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఇక్కడ క్రీడల్లో శిక్షణ పొందిన దాదాపు 80 మంది క్రీడాకారులు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని రాణిస్తూ జిల్లాకు పేరు ప్రఖ్యాతలు తీసుకువస్తున్నారు. ఇక్కడ కబడ్డీ క్రీడాకారులు మంచిగా చదువుకోవటమే కాదు, ఆటల్లో రాణిస్తూ మిగతా ఆటల్లోని క్రీడాకారులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. 40 ఏళ్ల క్రితం ఒక సీనియర్ క్రీడాకారుడు ఆధ్వర్యంలో ఏర్పడిన కబడ్డీ క్లబ్లో ఇప్పటి వరకు 1000 మందికి పైగా యువకులు, విద్యార్థులు శిక్షణ పొందారు. హుజూరాబాద్లోని ప్రభుత్వ పాఠశాల మరియు కళాశాలలో చదువుతున్న విద్యార్థులు, వీరితో పాటు ఇతర పాఠశాల, కళాశాలలో చదువుతున్న విద్యార్థులు ఆసక్తిగా కబడ్డీ ఆటను నేర్చుకుంటున్నారు. కొంతమంది గడిచిన 15 సంవత్సరాలుగా కబడ్డీ ఆడుతుండగా వీరిని చూసి కొంతమంది ఈ మధ్యకాలంలో కబడ్డీ ఆటలో శిక్షణ తీసుకొని మెరుగైన ప్రదర్శన ప్రదర్శిస్తున్నారు. మరికొంతమంది విద్యార్థులు ఎస్టీఎస్ పాఠశాల క్రీడలు అండర్-17 విభాగంలో కామారెడ్డిలో నిర్వహించిన జాతీయ స్థాయి పోటీలో పాల్గొన్నారు. ఇలా రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచి విజయాలు సాధిస్తున్నారు. ప్రతిరోజు సాయంత్రం వేళల్లో క్రమం తప్పక ప్రాక్టీస్ చేస్తుండడం వలన క్రీడాకారులు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని విశేషంగా రాణిస్తున్నారు. కబడ్డీ క్రీడతో కానిస్టేబుల్గా జాబ్ కొట్టిన సీనియర్ క్రీడాకారుడు అంజయ్య గత 30 సంవత్సరాలుగా యువకులకు, విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఇస్తూ మెలకువలు నేర్పిస్తూ వారిని జాతీయ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నట్లు శిక్షకుడు అంజయ్య దూరదర్శన్కు తెలిపారు.
నేను గత 30 సంవత్సరాల నుంచి కబడ్డీ ఆడుతున్నాను. నేను 2 సార్లు నేషనల్స్ ఆడాను. నేను నేషనల్స్ ఆడిన తర్వాత నాకు ఉద్యోగరీత్యా 95లో ఉద్యోగం వచ్చిన తర్వాత క్రీడాకారులను తయారు చేయాలనే ఒక ఉద్దేశంతో 95 కంటే ముందు నుంచలే నేను క్రీడాకారులను తయారు చేసుకుంటూ ఇప్పటి వరకు ఒక 30-35 మంది నేషనల్స్ క్రీడాకారులను తయారు చేసిన. ఇప్పుడు ఉన్నటువంటి క్రీడాకారులందరూ స్టేట్ మీట్ వరకు, యూనివర్సిటీ నేషనల్స్ వరకు ఆడినటువంటి పిల్లలు ఉన్నారు.
పలువురు కబడ్డీ క్రీడాకారులు మాట్లాడుతూ ప్రతిరోజు పదుల సంఖ్యలో క్రీడాకారులు చిన్న పెద్ద అనే తేడా లేకుండా వారంతా నిత్యం గ్రౌండ్స్కు వచ్చి ప్రత్యేక వ్యాయామాలు చేస్తూ తమ శరీరాన్ని ఫిట్గా ఉండేలా చూసుకుంటున్నామని తెలిపారు. సీనియర్ క్రీడాకారులతో ఆడటం వలన ఆటల్లోని మెలకువలు నేర్చుకుంటూ ఆటలో రాణిస్తున్నామని తెలిపారు.
నేను గత 12 సంవత్సరాల నుండి ఇక్కడ కబడ్డీ శిక్షణ పొందుతున్నాను. నాలాగా చాలామంది క్రీడాకారులు వివిధ రంగాల్లో జాబ్లు ఉత్తీర్ణులు అయ్యారు, జాబ్లు సాధించారు. నేను గతంలో Karimnagar జిల్లా జట్టుకి జూనియర్స్ కానీ సీనియర్స్ రెండుసార్లు ప్రాతినిధ్యం వహించాను. ఇక్కడ చాలా మంది క్రీడాకారులను తయారు చేయడమే కాకుండా వాళ్ళకి క్రీడాకారుల తీర్చిదిద్దడమే లక్ష్యంగా హుజూరాబాద్ కబడ్డీ అసోసియేషన్ గత 50 సంవత్సరాలుగా ఇక్కడ మా సీనియర్స్ తరతరాలుగా వారి సీనియర్స్ వారి సీనియర్స్ ఇట్లా ఆటలు ఇక్కడ నేర్పడం జరుగుతుంది.
నేను గత 4 సంవత్సరాల నుంచి కబడ్డీకి గ్రౌండ్కి వస్తున్నాను. మా సార్ అంజయ్య గారు వాళ్ళు మాకు కావాల్సిన ఫెసిలిస్ట్, మంచి కోచింగ్ ఇవ్వడం జరిగింది. దానితో నేను స్టేట్ మీట్ ఆడాల్సి.
బ్యూరో రిపోర్ట్, దూర.